ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గం చిల్లకూరు మండలం తూర్పు కనుపూరులో ఈ నెల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిదవ తేదీ జరగనున్న ముత్యాలమ్మ అమ్మవారి జాతర ఏర్పాట్లపై ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అధికారులతో సమావేశం నిర్వహించారు. సమావేశంలో గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, డీఎస్పీ గీతా కుమారి, ఆలయ ఈవో నవీన్ కుమార్తో పాటు అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ముత్యాలమ్మ జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా ముందస్తు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. జాతరలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా పోలీసులు నిఘా పెంచామని అన్నారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి జాతరను పూర్తి చేయాలని అధికారులకు సూచించారు.
క్రౌడ్ కూడా ఆ విగ్రహాలు, ఆ ఐడల్స్ మీద పడకుండా ఉండడానికి కూడా క్లియరెన్స్ పార్టీస్ ఉంటాయి. అండ్ ఎమ్మెల్యే సార్ అడిగినట్టు ఏంటంటే, ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా సార్, మేము క్రైమ్ పార్టీస్ పెట్టాం sir. At the same time special parties sir. వాళ్ళ డ్రెస్ కోడ్ కూడా డిఫరెంట్ ఉంటుంది సార్. అండ్ క్రైమ్ పార్టీస్ ఏంటంటే కంప్లీట్గా వాళ్ళు మఫ్టీ, అంటే సివిల్ డ్రెస్లో ఉంటారు, యూనిఫామ్లో ఉండరు, సివిల్ డ్రెస్లో మాత్రమే ఉంటారు. And sub collector sir, regarding various డిపార్ట్మెంట్స్తో మాట్లాడాను సార్. రిగార్డింగ్ మెడికల్ కానీ, ట్రాన్స్పోర్ట్, ఫైర్, ఎక్సైజ్ వాళ్ళతో మాట్లాడాను సార్. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఇక్కడ ఫైర్ టెండర్ వెహికల్ ఒకటే ప్రొవైడ్ చేస్తారు అంటున్నారు సార్. క్రైమ్ వెహికల్స్ ఒక రిక్వెస్ట్.
ఈ కలిసిన తర్వాత రిటర్న్ కూడా చేయలేదు. అది మేము మొత్తం కోఆర్డినేట్ చేయాలి. ఎక్కడైతే మెటీరియల్ వెహికల్ స్టోర్ చేయకుండా it should be this vehicle.
ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్ట్ కూడా మేము తీసుకున్నాం సార్ ఖచ్చితంగా. అండ్ మీరు ఐడెంటిఫై చేయడానికి ఏంటంటే ప్యారలల్ డివైస్ అని ఒకటి ఉంటుంది. అంటే మన ఫింగర్ ప్రింట్స్ పెట్టి కూడా ఐడెంటిఫై చేయొచ్చు. అది కూడా తెప్పిస్తున్నాం సార్ డీపీఓ ఆఫీస్ నుంచి సార్.
కోరుతున్నా. అట్లాగే గౌరవ ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తెలియజేస్తున్నాను, దయచేసి ఈ మూడు రోజులు మాత్రం బస్సులు ప్రతి ఒక్క పల్లెటూరులో కూడా పోవాలి. నేను ఆర్ఎం గారు పిలిచి దీనిపైన సమీక్షించాను. ఈవినింగ్ ఖచ్చితంగా పల్లె వెలుగు బస్సులన్నీ కూడా ఖచ్చితంగా ఏ గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలన్నీ కూడా ఖచ్చితంగా వెళ్ళాలి. అక్కడ నుండి భక్తులు ఇక్కడికి వచ్చి తల్లిని దర్శనం చేసుకుని పోయే విధంగా కూడా ఏర్పాటు చేశామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ జాతరలో ఒక ఫెస్టివల్ కమిటీ వేయడం జరిగింది. దాంట్లో పెద్దలు నరసింహ గారు, అలాగే బీజేపీ నుంచి ఒకరు, జనసేన నుంచి ఒకరిని గవర్నమెంట్ నియమించడం జరిగింది. వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ జాతర మొత్తం ఇక్కడ జరిగే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వేదిక ఉన్నటువంటి అందరూ నాయకులు కానీ ప్రజలు కానీ ఈ జాతరని సక్సెస్ చేయాలని చెప్పి కోరుతున్నా. అట్లాగే గతంలో ఎప్పుడు కూడా ఈ తల్లి ముత్యాలమ్మ తల్లి ఒకరికి సంబంధించింది కాదు, అన్ని కులాలకు సంబంధించిన తల్లి ముత్యాలమ్మ తల్లి. గతంలో హరిజన వాళ్ళకి, అరుంధతి వాళ్ళకి, ఎస్టీ కాలనీకి ఈ తల్లిని తీసుకుపోయేటువంటి సాంప్రదాయం లేదు. ఈసారి ఖచ్చితంగా చెప్పాం, ఖచ్చితంగా హరిజన వాళ్ళకి, అరుంధతి వాళ్ళకి, ఎస్టీ కాలనీకి ఈ తల్లిని తీసుకెళ్లి అక్కడ కూడా ఈ తల్లిని చూపించాలని కూడా చెప్పాం. ఖచ్చితంగా ఈ విషయంలో అధికారులందరూ కూడా ఖచ్చితంగా తీసుకెళ్లాలన్నటువంటి అవసరం ఉంది. ఎందువల్లంటే ఆ దళితుల్ని పనులకు ఉపయోగించడం కాదు, దేవుడు దేవుడు అందరికీ ఒకే దేవుడు కాబట్టి దళితులు వేరే దేవుడు కాదు, వేరే వాళ్ళకి వేరే దేవుడు కాదు. కాబట్టి ఖచ్చితంగా దళిత వాళ్ళకి దేవుడిని కూడా ఈ తల్లిని తీసుకెళ్లి అక్కడ కూడా పెట్టాల్సిన బాధ్యత సంబంధించినటువంటి దేవాదాయ శాఖ వాళ్ళ ఉందని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. కాబట్టి దయచేసి ఇంప్లిమెంట్ చేయండి. ఫస్ట్ వన్ ఇంప్లిమెంట్ చేస్తే నెక్స్ట్ వన్ ఇది. నేను గతంలో కూడా ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను అసెంబ్లీలో ఈ విషయం చెప్పాను. అట్లే అని చెప్పి నేను వేరే అసెంబ్లీ ఆ రోజు అసెంబ్లీలో పోతే ఇక్కడ అది ఇంప్లిమెంటేషన్ కాదు. ఇప్పుడు ఎక్కడ పోను, మూడు ఇక్కడే ఉంటా. ఖచ్చితంగా దళిత వాళ్ళకి దేవుడు ఈ తల్లి వెళ్ళాలని చెప్పి కూడా అందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాను. అట్లాగే ఉత్సవ కమిటీ కూడా ఈ విషయాన్ని ఈవో గారు అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కోరుతున్నా. అట్లాగే ఈ యొక్క గెస్ట్ హౌస్ కూడా మొన్న ఇటీవలే కట్టించారు సిసిపి వాళ్ళు, వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ చాలా సత్రాలు కూడా చాలా మంది దాతలు కట్టించారు, వాళ్ళందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అక్కడ క్యూ దగ్గర కొద్దిగా కట్టుదిట్టంగా ఏర్పాటు చేయాలని చెప్పి నాయకుల్ని అలాగే ఉత్సవ కమిటీ వాళ్ళని కోరుతున్నా. ఎక్కడ తొక్కిసలాట లేకుండా ఎటువంటి చిన్న అసౌకర్యం వచ్చినటువంటి భక్తులు లేకుండా చేయాలని చెప్పి కోరుతున్నా. అలాగే ముఖ్యంగా జాతర అంటే మూడు ముక్కలాట, డైమండ్ డబ్బా ఇవన్నీ ఆనవాయితీ, అవి లేకుండా చేయమని చెప్పి మా పోలీసు వారిని రిక్వెస్ట్.